Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సరికొత్త వీడియోతో మీ ముందుకి ఈరోజు నేనైతే వచ్చేసానండి. అది ఏంటి అంటారా? ఏంటి ఏదో ఆలోచిస్తున్నాను అనుకుంటున్నారు కదా, ఏం లేదండి. నేనైతే కూర్చుని బుక్ చదువుతూ ఉంటే ఈ లోపు మా అబ్బాయి వచ్చి ఏమడిగాడో మీరే చూడండి.
అమ్మా.
ఏమ్మా, పాలు తాగుతావా?
తాను పాలా.
పాలు తాగితే బలం వస్తుంది నీకు.
తాను.
స్నాక్సా? సరే అయితే నువ్వు ఆడుకో, నేను స్నాక్స్ చేసి ఇస్తాను, ఓకేనా? సో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. సో దేంతో స్నాక్స్ చేద్దామని ఆలోచిస్తే ఈ లోపల బొంబాయి రవ్వ కనబడింది. సో పదండి, ఇంకెందుకు ఆలస్యం, బొంబాయి రవ్వతో ఏదైనా స్నాక్స్ చేద్దాం. సో ఇప్పుడు బొంబాయి రవ్వతో ఒక కప్ అయితే తీసుకున్నాను. సో తీసుకుని దాన్ని మిక్సీ జార్లో వేసి శుభ్రంగా కొంచెం మెత్తగా అయ్యేలాగా మిక్సీ చేశాను. సో ఇక్కడైతే చూడండి, అలా స్పూన్కి పిండి అంటుకునేటట్టు అలా కొంచెం మెత్తగా వస్తే సరిపోతుంది. సో దీన్ని ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఒక సెపరేట్ బౌల్లోకి తీసేసుకున్నాను. అంటే ఇందులో ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ కూడా వేసి మొత్తం ఒక మిశ్రమంలాగా కలిపేసుకుందాం. సో దీంట్లోకి ఇదిగోండి సరిపడినంత ఉప్పు, కొంచెం కారం, అంటే కారం అయితే ఎక్కువ వేయట్లేదు, ఇంకా తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చు. మిరియాలు కొంచెం చితకొట్టేసి అవి తీసుకున్నాను. అండ్ అలాగే వాము కూడా అండి, పిల్లలకు ఆకలేస్తుందని వాము కూడా తీసుకున్నాను. ఇంకా జీలకర్ర ఇలా మీకు నచ్చినవన్నీ కూడా వేసుకోవచ్చు ఇంకా. సో ఇక్కడైతే చూడండి, నీళ్లు కొంచెం వేడి చేస్తున్నాను అనమాట. కొంచెం మనకి ఏంటంటే మనకి స్నాక్స్ ఏవైనా సరే కరకరలాడుతూ రావాలంటే మనం గోరువెచ్చని నీటిని కలుపుకుంటూ ఈ మిశ్రమాన్ని పిండి కింద చేసుకోవాలి. సో ఇక్కడైతే చూడండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటూ మొత్తం కొంచెం కొంచెం వాటర్ యూస్ చేసుకుంటూ మనకి ఎంత కావాల్సిన సరిపడా యూస్ చేసుకుని ఒక స్మూత్ డఫ్లా వచ్చేటట్టు మనం ఆ పిండినంతా కూడా ఇలా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. దీని తర్వాత ఏంటంటే దీనికి కొంచెం ఒక చెంచా ఆయిల్ కనుక మనం యాడ్ చేసినట్లయితే సో ఇంకొంచెం స్మూతీ డఫ్ కింద వస్తుంది. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా వస్తుంది. సో ఇలా వచ్చిన మిశ్రమాన్ని మనం కాసేపు మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేసి తర్వాత తీసినట్లయితే కొంచెం నానుతుంది కదండి, సో బాగా వస్తుంది. దీన్ని ఒక ఉండలాగా తీసుకుని చపాతీ ఏ విధంగా అయితే మనం ఒత్తుకుంటామో చపాతీ ప్లేట్ మీద ఆ విధంగానే దీన్ని ఒత్తుకోవాలండి. సో ఒకవేళ ఎవరికైనా కావాలి అనిపిస్తే మన హ్యాండ్స్కి ఆయిల్ రాసుకుని అప్పుడు కూడా ఒత్తుకోవచ్చు, లేదు నేనైతే అది స్కిప్ చేశాను. సో దీని తర్వాత ఏంటంటే ఇలా రౌండ్గా అయితే వచ్చేసిన తర్వాత దీన్ని చాకు తీసుకుని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట అండి. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే హారిజెంటల్గాను అండ్ వెర్టికల్గాను, అంటే అడ్డంగాను నిలువుగాను కట్ చేసుకున్నానండి. సో ఇంకా ఎవరికైనా ఏమైనా షేప్స్ కావాలంటే ఆ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. సో ఇలా మనం కట్ చేసిన వాటిలో ఏంటంటే విడిగా పీసెస్ కింద ఒక ప్లేట్లోకి తీసేసుకుని తర్వాత స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టి గిన్నె వేడెక్కాక సో ఇందులో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ బాగా వేడెక్కడానికి సిమ్మి నుంచి కొంచెం హైలో పెట్టి ఈలోపు మనం చిన్న చిట్కా చెప్పుకుందామండి. సో ఏంటంటే ఇలా ఎప్పుడైనా చపాతీలు లేదా ఇలాంటివి ఏమైనా చేసేటప్పుడు రౌండ్గా రావు కదండి. సో అప్పుడు ఏంటంటే ఇలాంటి సరిపడ మూత ఏదైనా తీసుకుని దాంతో మనం ఇలా పుష్ చేసి తర్వాత తీసినట్లయితే మనకి బాగా వస్తాయన్నమాట రౌండ్గా. ఇదిగోండి, ఈ లోపల వేడెక్కిపోయింది ఆయిల్. సో ఏంటంటే ఒక్కొక్క పీసెస్ ఒక్కొక్క పీసెస్ చొప్పున ఒక మనం తయారు చేసి పెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా అందులో వేసి కొంచెం ఏంటంటే సిమ్మీలోనే ఉంచాలండి, హైలో పెట్టకూడదు. వేగేటప్పుడు మాత్రం సిమ్మీలోనే పెట్టాలి మనం. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం వాటిని అలా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఆయిల్ నుండి వాటిని సెపరేట్ చేసి ఈ లోపల ఆయిల్ ఇంకేమైనా ఉన్నా బయటకు వచ్చేయడానికి ఇలా ప్లేట్లో అయితే పెట్టుకుంటాము. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా సెకండ్ పీసెస్ అవన్నీ కూడా వేసేస్తున్నాను. సో ఇవన్నీ డీప్ ఫ్రై అయ్యేలోపు ఇదిగోండి ఇందాక మనం పక్కన పెట్టుకున్న వాటిని అన్నిటిని కూడా ఇలా టిష్యూ పేపర్ యూజ్ చేస్తే అండి ఇంకేదైనా దాన్ని ఆయిల్ ఉన్నా కానీ అదంతా కూడా తీసేసుకుని మనకి కంటెంట్ బాగుంటుంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదండి, సో స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఎలా ఉన్నాయో ఏంటో మా అబ్బాయిని పిలిచి టేస్ట్ కనుక్కుందాం పదండి. ఇవి పిల్లలకైతే బాగా నచ్చుతాయండి. సో ఇంకా మా అబ్బాయి చూసారా ఇక్కడ బాగా ఆడేసుకుంటున్నాడు. సూర్య
అమ్మ.
నాన్న కళ్ళు మూసుకో, ఇదిగో స్నాక్స్. ఎలా ఉంది అక్కడ చెప్పు, బాగుందా? సో చూసారు కదండి, మా అబ్బాయికి అయితే బాగా నచ్చేసాయి. ఇంకా వాళ్ళ అక్కని కూడా పిలిచి ఎలా ఉందని అడుగుతున్నాడు. సో మా అమ్మాయికి కూడా బాగా నచ్చాయండి. సో కారం అయితే తినరని పిల్లలకి తక్కువ వేసాను. ఎవరైనా వేసుకోగలిగితే, అంటే కారం తినేవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ కారం వేసుకోవచ్చు. సో ఇదిగోండి మీకు కూడా చూపిస్తున్నాడు చూడండి, మిమ్మల్ని కూడా తినమని. సో వాడికైతే కరకరలాడేవి బాగా ఇష్టం, స్వీట్ కన్నా హాట్ ఎక్కువ తింటాడు కదా. సో వాడికైతే బాగా నచ్చేసాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో అయితే ముగించేస్తున్నాను. సో ఈ రోజు మన స్నాక్స్ అయితే చూసారు కదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters.